అందరికీ నమస్కారం ముందుగా ఇక్కడ స్టేజ్ మీద ఉన్న డైరెక్టర్స్కి ప్రొడ్యూసర్స్కి గెస్ట్స్కి మీడియా మిత్రులకి అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా మేము ఎంతో గుండెల్లో పెట్టుకుని ప్రేమించే మా అభిమానులు అందరికీ పేరు పేరున థ్యాంక్ యూ అందరికీ వచ్చినందుకు చాలా చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ తమ్ము లవ్యూ సో ముందుగా తేజుకి మైటీ కంగ్రాచులేషన్స్ టెంగరాజ్ తేజ్ టంగరాజ్ టెన్ ఇయర్స్ బ్యూటిఫుల్ జర్నీ ఒక ఫైటర్ లాగా ఈ టెన్ ఇయర్స్ని పూర్తి చేశాడు ఒక మంచి యాక్టర్గానే కాదు ఒక మంచి వ్యక్తి అది మీ అందరికీ తెలిసిందే అది దానికన్నా ముఖ్యంగా ఆడు ఒక మంచి తమ్ముడు ఒక మంచి అన్నయ్య ఒక మంచి కొడుకు ఒక మంచి మావయ్యకి మనోడు ఇలా చెప్పుకుంటూ వెళ్తే తేజులో ఏదైనా ఒక గుణం చెప్పుకోలేని గుణం ఏదైనా ఉందంటే చాలా కష్టం అది మీ అందరికి కూడా తెలుసు దానికి అలాగే ఈ బ్యూటిఫుల్ జర్నీ పిల్ల నూలే జీవితం నుంచి మొదలుపెట్టి రే అనే సినిమాతో చౌదరి గారితో మొదలుపెట్టి ఒక బ్యూటిఫుల్ జర్నీ చాలా మంచిగా కష్టపడతాడు అండ్ చాలా తపన పడతాడు ప్రతి క్యారెక్టర్కి తపన పడతాడు ఖచ్చితంగా మీ వల్లే మీ మీ అందరి సపోర్ట్ వల్లే వాడి వాళ్ళ ఇక్కడ ఉన్నాడు దాని గురించి చెప్తాను నిజంగా ఇవాళ తేజు ఇది ఎక్కడ నేను మాట్లాడలేదు మాట్లాడదలుచుకోలేదు కానీ ఈ విజువల్స్ చూసిన తర్వాత ఈ సెలబ్రేషన్ చూసిన తర్వాత ఖచ్చితంగా చెప్పాలి ఇవాళ తేజు మన దగ్గర ఇలా నుంచున్నాడంటే అది కేవలం ఆంజనేయ స్వామి మీద కొట్టేసి చెప్తున్నాను మీ బ్లెస్సింగ్స్ అయ్యారు అంటే ఆ రోజు నేను మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలని అనుకోవట్లేదు కానీ ఇది పునర్ పునర్జన్మ ఆ జన్మ మీరే మీ బ్లెస్సింగ్స్ అయి ఇచ్చింది ఆడికి మేమందరం ఎంత భయపడ్డామంటే అంటే ఆ ఫీలింగ్కి ఒక అర్థం కూడా లేదండి ఒక ఒక మీనింగ్ కూడా నేను అనుకోలేకపోతున్నాను ఎలా మీకు తెలియజెప్పాలో గుండిని అలా పట్టుకుని మేమందరం మూడు నెలలు చాలా చాలా కష్టమైన టైం అది మా చేతుల్లో మేము చేసిన ప్రయత్నం అంతా వాడి గురించి దండం పెట్టుకోవడం తప్ప సో నిజంగా థ్యాంక్ యూ అమ్మా లవ్ యూ లవ్ యూ లవ్ యు నిజంగా నిజంగా మా అభిమానులు మీ అంత థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నిజంగా మీరు మావులు అభిమానులు కాదు బంగారు అభిమానులు థ్యాంక్ యూ లవ్ యూ సో ఇవాళ ఈ తేజు మా తేజు కాదు ఆ పెద్ద యాక్సిడెంట్ తర్వాత మళ్ళీ ఇక్కడ అంటే అది మీ తేజు మీరిచ్చిన జన్మనిచ్చిన తేజు దానికి మీ అందరికీ ఇక్కడ ఉన్నవారికి లేని వారికి పేరు పేరున మీ బ్లెస్సింగ్స్ అన్నిటికీ తేజు తరఫున విజయ మా విజయాక తరఫున మీ అందరికీ ధన్యవాదాలు సో ఇప్పుడు మనం ఈ సినిమాకి వస్తే తేజు ఎయిటీన్త్ ఫిలిం సంబరాల ఏటుగట్టు ఇది ఒకటే మాట తేజు ఊత కోత ఎలా ఉంటుందో ఊచ కోత ఎలా ఉంటుందో మీరు చూడబోతున్నారు అవుట్ స్టాండింగ్ విజువల్స్ రోహిత్ గారికి ప్రత్యేకంగా నేను థ్యాంక్స్ చెప్తున్నాను చాలా బాగుంది సార్ వెరీ ఆల్ ది బెస్ట్ ఇది ఒక ఫస్ట్ సినిమా చేస్తున్నట్లేదు ఐ విష్యూ ఆల్ ది బెస్ట్ అలాగే నిరంజన్ గారికి చైతన్య గారికి ఇంత పెద్ద ఫస్ట్ టైం ఇంత పెద్ద బడ్జెట్ పెడుతున్నందుకు మా తేజు మీద ఇట్ షోస్ యువర్ రియల్ ప్యాషన్ సార్ ఐ విషూ ఆల్ ద బెస్ట్ అండ్ ఇక్కడ హీరోయిన్ గారు మీకు కూడా ఐశ్వర్య గారు విషింగ్ యూ ఆల్ బెస్ట్ అండి అండ్ ఇక్కడ పనిచేసే ఆల్ టెక్నీషియన్స్కి ఇట్ ఈస్ టు బి బిగ్గెస్ట్ బ్లాక్ బస్ సార్ నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అండ్ తేజు తేజుగాడి ప్రేమ నేను చెప్తే సరదాగా తేజ్గాడి నేను తేజు ప్రేమ చాలా బండ ప్రేమ అండి ఒక్కసారి పట్టుకుంటే ఊపిరి కూడా ఆడదు అంత గట్టిగా పట్టుకుంటాడు అంత గట్టిగా ప్రేమిస్తాడు ఆగరబాబు ఏ ఈ బండ ప్రేమ మగాలకే చూపిస్తున్నాడు కానీ ఆడపిల్లకి చూపించలేదు ఈ మధ్య వాళ్ళ వాళ్ళ అమ్మ రోజు ఇదే మొత్తుకుంటుంది ఇదే కోరుకుంటుంది సో వాడికి ఎలా జన్మనిచ్చారో వాడికి పెళ్లి చేసే బాధ్యత కూడా మీదే ఈ సినిమాని పెద్ద బ్లాక్ బస్టర్ బ్లాక్ కొట్టి ఒక మంచి న్యూస్ ఇవ్వాలని మా అందరు కోరుకుంటున్నాం ఆల్రెడీ పెద్దోడు అయిపోయావు తొందరగా పనులు కానీ ఓకే లవ్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సుమగారు థ్యాంక్ యూ ఎవ్రీ ఫర్ కాలింగ్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ లవ్ యూ బంగారం